అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం రావణాపల్లి విలేజ్లో అయితే మనం ఉన్నాము ఇప్పుడు. 2009 అండ్ 2014 ఈ ఇయర్ స్టూడెంట్స్ gettogether అయితే ఏర్పాటు చేశారు. సో దానికోసం మేము రావణాపల్లి అయితే వచ్చాము. సో వాళ్ళ జ్ఞాపకాలు అయితే గుర్తు చేయడానికి ఇదే రావణాపల్లి ఆశ్రమం స్కూల్, ఓన్లీ గర్ల్స్కి మాత్రమే. సో వాళ్ళ పాత జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకోవడానికి ఈ వీడియో అయితే తీయాల్సి వచ్చింది. సో ఇదే స్కూల్ లోపల ఈ విధంగా అయితే ఉంది. వాళ్ళు చదువుకునేటప్పుడు చాలా గార్డెన్ ఉండేదంట, మరి ఇప్పుడు చాలా తగ్గిపోయింది. సో మీ అనుభవాల్ని కింద కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. కేవలం మీకోసమే ఈ స్కూల్కి వచ్చి వీడియో అయితే తీయడం జరిగింది. సో అలా ముందుకు వెళ్ళి చూద్దాము. అక్కడ ఒక చిన్న టెంపుల్ అయితే ఉంది, సరస్వతీదేవి విగ్రహం. సో ఈ టెంపుల్ అనేది అప్పటి నుంచి ఉందంట. మరి అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజెస్ ఉన్నట్లయితే కిందనే మెసేజ్ ద్వారా చెప్పండి. సో గార్డెన్ అయితే చాలా పెద్దగా ఉంది, గ్రౌండ్ కూడా. ఒకసారి మనం కొంచెం ముందుకు వెళ్ళి చూద్దాము. బిల్డింగ్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇది లోపల పరిస్థితి. స్టూడెంట్స్ కూడా ఎగ్జామ్స్ అయిపోయాయి 10th, వాళ్ళందరూ కూడా ఇంటికైతే వెళ్తున్నారు. ఇక్కడ టీచర్స్ అందరూ కూడా అక్కడ gettogether పార్టీలు అయితే ఉన్నారు. సో అక్కడికి వెళ్దాం ఇప్పుడు మనం. కేవలం ఈ వీడియో తీయడం కోసమే ఈ స్కూల్కి వచ్చాను. వీడియో మొత్తం చూశాక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. అయితే అల్లూరి సీతారామరాజు పార్క్ అయితే వెళ్ళాలి. సో ఇంకా ఇక్కడైతే వీడియో టైం సరిపోదు. అక్కడికి వెళ్ళి అక్కడ ఎలా జరుగుతుంది అనేది చూసి ఆ వీడియో అంతా మీకు చూపిస్తాను రండి.
ఎందుకంటే మన పాత విద్యార్థులు కలుసుకోవడం తర్వాత, ఎందుకంటే ఎక్కడెక్కడో సుదూరం దూరం కొంతమంది ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేస్తూ ఎక్కడ దూరంగా వెళ్ళిపోయారు. మళ్ళీ అందరూ ఏకమయ్యి ఆ టీచర్స్ అంటే ఇప్పుడు ఒకటి మీకు ప్లస్ పాయింట్ ఏంటంటే వీళ్ళు పాఠాలు చెప్పరు. ఇప్పుడు పాఠాలు చెప్తే మీరు కూర్చోరు, కాబట్టి అదొక అదృష్టం మీకు. పాఠాలు ఏం చెప్పరు. మళ్ళీ మిమ్మల్ని అందరూ చూసిన తర్వాత ఏమిటంటే మళ్ళీ ఆ 6 సంవత్సరాలు గుర్తుకొస్తున్నారు నాకు. ఎంతో ఆనందంగా ఉందన్నమాట. ఎందుకంటే సొంత పిల్లలతో ఉన్నట్టు అంత ఫీల్ అవుతుంది అనమాట. ఎందుకంటే మా ఆవిడకి నాకు ఇద్దరే పిల్లలు, నాకు మాత్రం ఇంతమంది పిల్లలు ఉన్నారు, 450 మంది పిల్లలు ఉన్నారు నాకు. గొప్పగా చెప్పుకుంటాను అనమాట. ఎందుకంటే 100 మంది కొడుకుల కన్నా ఒక కూతురు గొప్పదట. వాళ్ళు నవ్వుతూ ఉంటారు. నవ్వుతూ ఉంటే ప్రతి మనిషికి పుట్టినవాడికి ఏదో బాధ ఉంటుంది, ఏదో రోగం ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది. కానీ ఒక్కసారి మీ మొహాలు చూసారు కల్లా బాధలన్నీ మర్చిపోండి. ఎలాగంటే తిరుపతి వెంకటరామమూర్తి విగ్రహం చూడగానే ఎంత ఆనందం కలుగుతుందో తిరుపతిలో, అలా ఉండేది నాకు మిమ్మల్ని చూడగానే.
ఎప్పుడూ నవ్వుతూ ఉండండి, మీ పిల్లల్ని కొట్టకండి, కొట్టకుండా వాళ్ళు మంచి మాటలతో మంచి మార్గంలో పెట్టండి. ఇప్పుడు మీరు చేసిన కార్యక్రమం నేను 10 ఏళ్ళ వరకు మర్చిపోలేను ఇంకా నేను. తర్వాత రాముడికి ఇంకో మంచి గుణం ఏంటంటే, అవతల మనిషిలో 99 చెడ్డ గుణాలు ఉన్నా ఓ మంచి గుణాన్ని చూస్తాడు. మనం రివర్స్లో ఉంటాం. అవతల వాళ్ళు 99 మంచి గుణాలు ఉన్నా ఓ చెడ్డ గుణమే చూస్తాం మనం. మాది అలవాటు. కొంతకాలమైనా మర్చిపోకుండా నర్సీపట్నం వస్తే అలా వచ్చి అలా పోకుండా మా ఇంటికి రండి. మేము ఏమి తింటే అదే పెడతాం, ఏమి తాగితే అదే తాగిస్తాం. అంతేగాని సహజంగా ఏదో బాగా పెడతాం.
పిల్లలకందరికీ నా దీవెనలు. ఇవాళ చాలా ఆనందంగా ఉంది. మాస్టర్ అన్నట్టు చాలా వెనక్కి వెళ్ళాం. ఇప్పుడు నేను రిటైర్ అయిపోయాం కదా, మళ్ళీ స్కూల్లో పనిచేస్తున్నాం. ఒకసారి రీక్యాప్చులేషన్ లాగా అంతా పాత సీన్ గుర్తుకొస్తుంటే చాలా కాలానికి ఎంత విలువ ఉన్నదని తెలుస్తుంది. కాలం ఎంత మహిమైనది, కాలం తాలూకు గొప్పతనం ముఖ్యంగా మాకన్నా మీరు నేర్చుకోవాలి. కాలాన్ని చాలా సద్వినియోగం చేసుకోవాలి. Every minute is valuable. ఎవరైతే, నేను చిన్నప్పుడు చాలాసార్లు చెప్పేవాడిని, ఎవరైతే 20 సంవత్సరాలు కష్టపడి చదువుకుంటారో 80 సంవత్సరాలు హాయిగా బతుకుతారట వాళ్ళు. 20 సంవత్సరాలు కష్టపడవలసిన టైంలో ఎవరైతే కొంచెం సుఖపడతారో 80 సంవత్సరాలు కష్టపడతారట. మీ పిల్లలు మంచి వృద్ధిలోకి రావాలంటే దానికి నడక మనం నడవాలి. మనం ఎలాంటి నడకలు నడుస్తుంటే మన పిల్లలు కూడా అలాంటి నడకలే నడుస్తారు. మన భాష ఏ విధంగా ఉంటుందో మన పిల్లల భాష కూడా ఆ విధంగానే ఉంటుంది. కాబట్టి మీరు మీ పిల్లల్ని, మీ మాస్టర్ అన్నారు, మీరు తీర్చుకోలేని కోరికలన్నింటినీ మీ పిల్లల్లో తీర్చుకోండి. ఆ విధంగా తీర్చుకుంటారని భగవంతుడు ఆ శక్తి సామర్థ్యాలు మీకు ఇవ్వాలని మరొక్కసారి కోరుకుంటూ ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన మా పూర్వ విద్యార్థులకి, మా పూర్వ సహోపాధ్యాయులకి అందరికీ నమస్కరిస్తూ ముగిస్తున్నాను. Thank you.
Thank you sir.
ఈ బ్యాచ్ని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా, ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలా ఒదిగి కొలిది ఒక విద్యార్థి ఎదుగుతూ ఉంటారు. కాబట్టి మీరు ఎప్పుడు ఎదుగుతూ ఉంటారు, మీరు ఎప్పుడు మంచిగా ఉండాలని, మీరు ఎప్పుడు మీ జీవితంలో సంతోషం నింపాలని పరమేశ్వరుని మనసారా కోరుకుంటున్నానమ్మా. అభినందనలతో ముగిస్తూ ఇంతటితోటి ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు thanks చెప్పుకుంటున్నాను.
అమ్మ, మీరు మాకు పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకున్నాము. ఇలా పిలుస్తారని మేము కల్లో కూడా ఊహించుకోలేదు. ఒక ఇంపార్టెంట్ పని ఉన్నా కూడా మిస్ చేసుకొని మీ దగ్గరికి వచ్చాను మిమ్మల్ని అందరినీ కలవాలని. చాలా సంతోషం వేస్తుంది నిజంగా.
నాతో పనిచేసినటువంటి నా ప్రియమైన ఉపాధ్యాయులకి అందరికీ నా నమస్కారాలు. అలాగే నా ప్రియమైన స్టూడెంట్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఇంకా అంతకంటే హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం ఒకటి ఉంది. ఏంటంటే మీ అందరూ చాలామంది పెళ్ళిళ్ళు అవి చేసేసుకున్నారు. చదువుకి పెళ్ళి ఏమాత్రం అడ్డంకి కాదమ్మా. నేను కూడా నేను కూడా పెళ్లి చేసుకున్న తర్వాతే చదువుకొని ఉద్యోగాన్ని సంపాదించాను. మీరు ఎందుకు వెనకాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇంకా అంటే మీరు పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళాలనుకోకపోయినా మీరు ఇంట్లో అయినా మీ హస్బెండ్కి సహకారంగా ఉండాలంటే చాలా వృత్తి విద్యా కోర్సులు ఉన్నాయి. అలాంటివి ఏవైనా సరే దేనికైనా ట్రైనింగ్ అయి తీసుకొని మీరు ఆ పని ఏదో ఒక పని మొదలు పెడతారని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమం అందుకే ఏర్పాటు చేశారేమో, ఇలాంటి విషయాలన్నీ చెప్పాలని మీకు ఒక అవగాహన కల్పించడానికి ఇలా చేశారేమో, ఆ భగవంతుడు మీకు ఇలాంటి ఆలోచన ఇచ్చినందుకు ఇచ్చారని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు ఏమాత్రం నాకు పెళ్ళైపోయింది, నేను చదవలేను అలాంటివి ఏం పట్టించుకోకుండా మీరు మళ్ళీ చదువు మీద దృష్టి పెడతారని, మీ కుటుంబానికి మీరు సహకారంగా ఉంటారని ఆశిస్తున్నాను.
Thank you madam.
మిమ్మల్ని అందరూ చూస్తుంటే ఒక బాధకరంగానే అనిపిస్తుంది. మీరు అంటే మంచి మంచి పొజిషన్లో సెటిల్ అవుతే చూడాలనేసి, మా పిల్లల కంటే మీరు ఫస్ట్ కాబట్టి మీరు మంచి పొజిషన్లో ఉంటే చూడాలనేది మా ఆనందం.
ఆడపిల్లలు ఎక్కడ ఎలా ప్రవర్తించాలి, సహజంగా ఆడపిల్లకి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఎప్పుడైతే వచ్చిందో చిన్న గర్వం వస్తుంది, సహజంగా వస్తుంది. అది నేను సంపాదిస్తున్నాను కదా, ఆ గర్వాన్ని నీ ఆత్మాభిమానాన్ని పెంచుకోవడానికి ఉంచుకోండి తల్లి. కానీ మనం ఒక కుటుంబంలోకి వెళ్ళిన తర్వాత అందరినీ నువ్వు మేనేజ్ చేసుకొని బ్రతకాల్సిన అవసరం ఆడపిల్లకే ఉంటుంది. మగాడిదే ముందు కోపం వస్తే బయటికి వెళ్ళిపోతాడు, కానీ వాళ్ళు బయటికి వెళ్ళవు కదా, అందరినీ కూడా నువ్వే పట్టు ఉంచాలి. కాబట్టి ఖచ్చితంగా ఎలాంటి పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ లాగా ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో నేర్చుకునే ఉండండి అని చెప్పేవారు సోషల్ సార్. నాకు బాగా గుర్తుంది. ఆడపిల్ల మంచికి కానీ చెడుకు కానీ దేనికి కూడా పాపులర్ కాకూడదమ్మా, చాలా ఒద్దికగా ఉండాలి. నువ్వు ఉన్న విషయాన్ని సొసైటీకి తెలియపరచు, కానీ నేను ఉన్నాననే గర్వంతో మాత్రం ఎప్పుడు ముందుకు వెళ్ళొద్దని.
అయితే ఈ రోజు కోసం మీతో పాటే మేము కూడా చాలా రోజులుగా ఎదురు చూస్తున్నాం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ ఇంకొంతమంది అటెండ్ కాలేకపోయారు అనివార్య కారణాల వల్ల. అలాగే మన హెచ్ఎం గారు సరోజిని మేడం గారు కూడా రాలేకపోయారు. అది కొంచెం బాధగా అనిపిస్తుంది. మీరు మంచిగా సెటిల్ అవ్వాలని కోరుకున్నామంటే అది ఏ రకంగానైనా ఉద్యోగం వచ్చి ఆర్థికంగా బలపడడమే కాదు, ఒక మంచి వ్యక్తిగా మీరు ఎదగలిగితే చాలన్నదే కోరుకున్నాం మేము. మీరు అలాగే ఉన్నారని మాకు అనిపిస్తుంది. హ్యాపీగా ఉంది. Thank you so much.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నా ప్రియతమ విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. కానీ ఈరోజు మీ వల్ల వచ్చి మా ఇల్లంతా నాకు ఫుల్ఫిల్గా అనిపించింది అనమాట. నేను స్కూల్ నుంచి స్కూటీతో ఎంత స్పీడ్గా తీసుకొచ్చాను సంధ్య మేడంని. కానీ మిమ్మల్ని అందరిని చూడడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే సుమారు 14 సంవత్సరాలు అయింది అనుకుంటా కదా మీ 10th అయి, అవునా?
11 ఇయర్స్ అయింది. 2014 బ్యాచ్ కదా మీరు. ఈ 11 ఇయర్స్లో కొంతమంది మారొచ్చు. అంటే మేము మాతో చదువుకున్న వాళ్ళని కూడా మర్చిపోయి ఉంటాం. నన్ను అయితే అందరూ గుర్తుపడతారు, ఎందుకంటే సింపుల్గా 2 అక్షరాలు సోని అని పలకరిస్తారు. కానీ నాకు పేర్లు తెలియదు, ఫేస్ కట్ గుర్తుంటుంది. ఎవరైనా నన్ను పలకరిస్తే అలా చూస్తాను, బాగున్నాను అనేస్తాను. తర్వాత వాళ్ళు ఎప్పుడు కలిసి చదువుకున్నాను, 10th inter డిగ్రీయా అదే ఎప్పుడుకో ఐడెంటిఫై రియలైజ్ అవ్వడం చాలా టైం పడుతుంది. కానీ పిల్లల విషయంలో అయితే అలా కాదు, చాలామంది పిల్లలు కనిపిస్తారు, చాలా ఆప్యాయంగా వచ్చి మాట్లాడతారు. అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. ఎందుకంటే మేము మా పిల్లల కన్నా మీతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం కాబట్టి.
మా టీచర్లు అందరూ మొత్తం కలుద్దాం అనుకుంటాం కానీ మేము కలవలేము. మీ వల్ల మేము ఇలా కలిసాము. మీకు మాత్రం మేము ఎప్పుడు రుణపడి ఉంటాము ఇలా కలిపినందుకు. మా టీచర్స్ విషయానికి వస్తే జయంతి సార్ గారు మేము ఒక సంవత్సరమే కలిసి పనిచేసామేమో మేము వచ్చి, కానీ మాకు పిల్లలుగా చూస్తారు. సారుకు నేను జీవితంలో మర్చిపోలేను. నా పెళ్ళికైతే సార్ 10,000 ఇస్తే నేను గుర్తుగా సూత్రాలు కొనుక్కున్నాను. ఆశీర్వాదంగా ఉంటుంది, సార్ పెద్దవాళ్ళు, నా జీవితం బాగుంటుంది అని నేను సూత్రాలు, మంగళ సూత్రాలు చేయించుకున్నాను. నిజంగా నా జీవితం బాగుంది, సార్ దీవించారు, నాకు నేను అది మర్చిపోలేను. ఎప్పుడు
చదువు పరంగా, ఉద్యోగ పరంగానే కాకుండా వ్యాపార రీత్యా అయినా మనం సెటిల్ అవ్వచ్చు. అలా అంటే కనీసం మనకు కొంచెం నాలెడ్జ్ ఉండాలి. నాలెడ్జ్ అంటే ఇప్పుడు సపోజ్ ఒక ఫ్యాన్సీ షాప్ పెట్టాము అంటే ఆ ఫ్యాన్సీ షాప్లో ఒక ఐటెం ఏదైనా తీసుకోవాలన్నా ఎలాంటి దగ్గరికి వెళ్ళి తీసుకుంటే హోల్సేల్లో దొరుకుతాయో, లేకపోతే అలా అంటే బిజినెస్ పరంగా కూడా నేను కొంచెం ఆలోచిస్తూ ఉంటాను.
తర్వాత మా వార్డెన్ సార్ వాళ్ళ అమ్మగారిని అందరినీ నా ఉదయపూర్వక నమస్కారములు. అలాగే ఈ gettogether plan చేసి మా ఫ్రెండ్స్ అందరూ టీచర్స్ని మేమందరం కలిసి మంచిగా ఈ రోజుని సెలబ్రేట్ చేసుకోవాలని ఈ రోజుని ఫిక్స్ చేశారు. అందులో కొంచెం మంది రాలేదు, కొంచెం మంది వచ్చారు. వచ్చినందుకు వాళ్ళందరికీ thanks. తర్వాత టీచర్స్తో మనం స్కూల్లో చాలా హ్యాపీగా, మంచిగా, మంచి మాటలతో, మంచి క్లాసులతో, మంచి మంచి మాటలతో అందరితో మనం కలిసిమెలిసి ఉన్నాము. 10th వరకు బాగా చదివాము. అలాగే వార్డెన్ సార్ కూడా మనకు మంచి శ్లోకాలు, తర్వాత హనుమాన్ చాలీసా అది నేర్పించారు వార్డెన్ సార్ ఉన్నప్పుడు. తర్వాత సార్ వెళ్ళిపోయాక ఇది సారు మనకి నేర్పించారు, కానీ ఇప్పుడు సార్ లేరు అనేసి చాలా బోరుగా ఫీల్ అయ్యాం. తర్వాత టీచర్స్ అందరూ మనకి మంచిగా చదువుకోవాలని, మంచి మంచి పొజిషన్లో ఉండాలని చాలాసార్లు చెప్పారు.
या कुन्देन्दु तुषारहार धवळा।
या शुभ्रवस्त्रान्विता या वीणां वरदण्डमण्डितकरा या श्वेत पद्मासना या ब्रह्माच्युत शङ्करप्रभृतिभिर् देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा। या शुभ्रवस्त्रान्विता या वीणां वरदण्डमण्डितकरा या श्वेत पद्मासना या ब्रह्माच्युत शङ्करप्रभृतिभिर् देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
Happy birthday to you. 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 Happy birthday
To you. Happy birthday to you, dear Bhudevi. Happy birthday to you. May God bless to you, dear. May God bless to you. May God bless to you, dear Bhudevi. May God bless to
Birthday to you.
Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday.
పాదమెటుపోతున్నా పయనమెందాకైనా అడుగు తడబడుతున్నా తోడురానా, చిన్ని ఎడబాటైనా కంట తడి పెడుతున్నా గుండె ప్రతిలయలోన నేను లేనా, ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడవేనా. తడి రాదే రాదే అలుపంటూ రాదే ఆడేస్తున్నా ప్రతి పూటే, వాడు వీడు అని తేడాలే లేవే ఓ చోటే చేరి ఆడామే. అమ్మా నాన్నల్ని ఎంతో విసిగించి మాటే వినదంట వయసే, ఇప్పుడే గుర్తొస్తే అన్నీ వదిలేసి మా గుండె తిరిగేదా చోటే. అరెరే బాల్యం రమ్మన్నారాదే గుర్తుకొస్తే కంట చెమ్మ పెట్టిస్తుంటుందే స్నేహాలే, గుండె మీద వేసిపోయే పచ్చబొట్టేలే. ఆ రోజులు మళ్ళీ రావు ఈ రోజుల్లా కానే కావు, అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంటే చాలు. ఆ రోజులు మళ్ళీ రావు ఈ రోజుల్లా కానే కావు, అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు.
Mustafa, Mustafa, don't worry Mustafa, காலம் நம் தோழன் Mustafa. Mustafa, Mustafa, don't worry Mustafa, காலம் நம் தோழன் Mustafa. Day by day, day by day, வாழ்க்கை பயணம் day by day, மூழ்காத ஷிப்பே ஃப்ரெண்ட்ஷிப் தான். Mustafa, Mustafa, don't worry Mustafa, காலம் நம் தோழன் முஸ்தபா.
యూట్యూబ్లో.
నువ్వు బంగాళపాలెం నుంచి వచ్చేప్పుడు
రామస్వామి నుంచి.
కొంచెం అడగలేకపోయావా అంటున్నాను.
చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ, జాబిలిని తాకి ముద్దులిడాశ, వెన్నెలకు తోడై ఆడుకొను ఆశ. చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ.